అల్లూరి జిల్లా అరకులోయలో ప్రతి సంవత్సరం నిర్వహించే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవాలు ఈసారి కూడా ఘనంగా నిర్వహిస్తున్నారు. ఎలక్షన్ కోడ్ ఉన్న కారణంగా సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేయలేదు. కళ్యాణ మహోత్సవాన్ని తిలకించేందుకు గాను పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. స్వామివారి ఊరేగింపు మహోత్సవం పురవీధులలో చేపట్టారు. ఆలయ కమిటీ మరియు ఉత్సవ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
రాత్రి అతి వైభవోపేతంగా శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవం జరిగింది. అలాగే మంగళవారం నాడు శ్రీ స్వామివారి కళ్యాణ స్వామి ఊరేగింపు కార్యక్రమం జరిగింది. కాబట్టి భక్తుల మంది కూడా చాలామంది మన గిరిజన ప్రాంతమైన భక్తులు అందరూ కూడా చాలామంది ఇందులో పాల్గొన్నారు, కొన్ని వేల మంది. అలాగే ఈరోజు ఈ కళ్యాణోత్సవ సందర్భంగా అనగా 25వ తారీఖు శనివారం నాడు శ్రీనివాసునికి ప్రీతికరమైన శనివారం భారీ అన్న సంతర్పణ కార్యక్రమం కూడా జరిపిస్తున్నాం. రమారమి ఒక 8,000 మంది ఈ అన్న సంతర్పణ కార్యక్రమం భక్తులు శ్రీ స్వామివారి ప్రసాదాన్ని స్వీకరిస్తారు. కాబట్టి మన గిరిజన ప్రాంతమైన అరకు చాలా భారీ రంగంగా స్వామివారి తాలూకా 1966వ సంవత్సరంలో మన ఆలయం ప్రతిష్ఠ జరిగింది. అప్పటి నుంచి నేటి వరకు కూడా కడు రమ్యంగా ఈ కళ్యాణోత్సవాలు కార్యక్రమాలు జరుగుతున్నాయి.